మంచినీటి సదుపాయం కల్పించాలి. డ్రైనేజ్ వ్యవస్థ వెంటనే నిర్మ- నిర్మించాలి. వీధి కాలువలు వెంటనే నిర్మించాలి.
సీపీఎం పార్టీ ప్రజా చైతన్య యాత్రను మార్చి ఎనిమిది నుంచి ఇరవై ఐదో తేదీ వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తుంది. ముఖ్యంగా స్థానికంగా ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం ఆ సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఆలోచనతో ఈ యాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికీ అల్లూరి జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో యాత్రలు అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో స్థానికంగా పర్యటన చేయడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ప్రధానంగా స్థానికంగా ఉన్న సమస్యల్ని అధికారుల దృష్టికి తీసుకెళ్లడం కోసం అనేక ఫిర్యాదులు కూడా గిరిజనులు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కనీస వసతులు కల్పించడంలో పాలక వర్గాలు వైఫల్యం చెందారని చెప్పి ప్రజలందరూ పేర్కొంటున్నారు. త్రాగునీరు కానీ, డ్రైనేజ్ కానీ, విద్యుత్ కానీ ఇటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో వాటిని కల్పించకుండా ప్రభుత్వాలు, అధికారులు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని చెప్పి మా పరిశీలనలో తేలుతుంది. ఈరోజు హుకుంపేట మండలం సన్యాసంపాలెం ప్రాంతంలో కూడా పర్యటన చేస్తున్నాం. ఈ ప్రాంతంలో కూడా ప్రధానంగా అటువంటి సమస్యలనే ఉత్పన్నమవుతున్నాయి. ముఖ్యంగా ఈరోజు అటవీ హక్కుల చట్టం ప్రకారంగా పేదలందరికీ పది ఎకరాల స్థలాలు భూమి పట్టా ఇవ్వాలని చెప్పి చట్టం చెప్తున్నా వాటికి ఇవ్వకుండా అధికారులు ఇప్పటికీ తౌతు మంత్రంగా ఒకటో రెండో ఇచ్చేసి చేదులుపుకున్న పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క గిరిజనుడికి పది ఎకరాల వరకు మనకు పట్టా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది ఒకటే కాదు, ఈ ఈ ప్రాంతంలో మనం ముఖ్యంగా గ్రామాల మధ్య కనెక్టివిటీ కోసం రహదారులు కానీ, సీసీ రోడ్లు కానీ, లేదనుకుంటే వంతెనల నిర్మాణాలకు సంబంధించి కానీ పూర్తిగా అధికారులు బాధ్యతగా వ్యవహరిస్తున్నట్టు కనిపించట్లేదు. పవన్ కళ్యాణ్ గారు గ్రామీణ అభివృద్ధి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి మేము పని చేస్తున్నామని చెప్పి ఆయన ప్రకటించున్నారు. అనంతగిరి మండలంలో కూడా ఇటీవల కాలంలో ఆయన పర్యటన చేశారు. ఈ పర్యటనలు చేసిన తర్వాత కూడా ప్రభుత్వంలో గిరిజన ప్రాంతం అభివృద్ధిలో కూడా ఏ రకమైన మార్పు కానీ, ఏ రకమైన అభివృద్ధి కానీ కనిపించడం లేదు. ఈరోజు గిరిజన గ్రామాల్లో పారిశుద్ధ్య సమస్య చాలా తీవ్రంగా ఉత్పన్నమవుతున్నాయి. ఈ పారిశుద్ధ్య సమస్య వలన రాబో రాబోయే కాలంలో డయేరియా రావచ్చు, మలేరియా రావచ్చు, ఇటువంటి దోమలు పెరిగిపోయి అనేక రకమైన అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం కూడా ఈ ప్రాంతంలో కనిపిస్తుంది. అందుకే గ్రామీణ ప్రాంతం అభివృద్ధి చెందకుండా దేశం అభివృద్ధి చెందదని చెప్పి సీపీఎం పార్టీ భావిస్తుంది. అందుకే తక్షణమే ఈ అల్లూరి జిల్లా ఈ ప్రాంతం అభివృద్ధి కోసం, వెనుకబడిన ఈ ప్రాంతం అభివృద్ధి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం పదివేల కోట్ల రూపాయలు కేటాయించాలని చెప్పి సీపీఎం పార్టీ అల్లూరి జిల్లా కమిటీ మహాసభలో కూడా పార్టీ డిమాండ్ చేస్తూ తీర్మానం కూడా ప్రవేశపెట్టింది. ఈ పరిస్థితిలో ఈ స్థానిక సమస్యలు రోజు రోజు జటిలమవుతున్న ఈ నేపథ్యంలో ప్రభుత్వం తక్షణమే స్పందించి మారుమూల ప్రాంతంలో గ్రామాల్లో ప్రభుత్వం అధికారులందరూ పర్యటన చేయడం కోసం ఒక ప్రత్యేకమైన క్యాంపెయిన్ ప్రకటించి మొత్తం అధికార యంత్రాంగాన్ని గ్రామ అభివృద్ధికి తోడ్పాటు విధంగా ప్రభుత్వం సూచనలు ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే ఈ గిరిజన ప్రాంతంలో ముఖ్యంగా యువత ప్రతి గ్రామంలో వెళ్ళినప్పుడు ఉపాధి అవకాశాల కోసం వాళ్ళు చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ చదువుకున్న intermediate degree, inter P G, B Ed చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు లేవని చెప్పి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ట్రైకర్ ద్వారా రుణాలు ఇవ్వాలని, వాళ్ళందరికీ కూడా వ్యాపారానికి తోడ్పాటు ఇవ్వాలని, అలాగే జియో నెంబర్ త్రీ పునరుద్ధరణ చేసి మెగా డిఎస్తో పాటు ఆదివాసీ స్పెషల్ డిఎస్ కూడా ఇచ్చి ఈ గిరిజన ప్రాంతంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం కోసం ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పి సీపీఎం పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ ఈ ప్రజల యొక్క డిమాండ్స్ మీద రేపు సచివాలయ స్థాయిలో నిరసన కార్యక్రమాలు ఉన్నాయి, అలాగే మండల స్థాయిలో నిరసన కార్యక్రమాలు ఉన్నాయి. రేపు ఇరవై నాలుగు ఇరవై తేదీన ప్రతి మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం తెలియజేస్తూ ప్రభుత్వం అప్పటికి స్పందించకపోతే రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని చెప్పి ప్రభుత్వానికి సీపీఎం పార్టీ హెచ్చరిక చేస్తుంది.
ఈరోజు హుకుంపేట మండలం సన్యాసంపాలెంలో సిపిఎం పార్టీగా ఇక్కడ మీ గ్రామానికి మేము విచ్చేసినాము.
సరిపోద్దిలే అదొక మూడు.
ఎందుకంటే అనేక సమస్యలు ఈ గ్రామానికి ఉన్నాయని మాకు తెలిసింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు సమస్యలు పరిష్కారం చేయటానికి కోసం ఈ చైతన్య యాత్ర, ప్రజా సమస్యలపై చైతన్య యాత్ర సిపిఎం పార్టీగా మేము ఎనిమిదో తారీఖు నుంచి స్టార్ట్ చేసి అనేక గ్రామాలు తిరుగుతున్నాము. ఆ ఉద్దేశించి ఈరోజు ఇక్కడ రావడం అనేది జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ ప్రజలు అనేకమైన విషయాలు చెప్తున్నారు. మంచినీరు కొరత, అలాగే వీళ్ళకి సాగునీరు లేదు, తాగునీరు లేని పరిస్థితి. అంతేకాదు మహిళలకి డ్వాక్రా మహిళలుగా అనేక గ్రూపులు ఉన్నాయి ఈ గ్రామంలో. ఆ గ్రూపులకి డబ్బులు ఇచ్చే పరిస్థితి లేదు. వీళ్ళు ఫైనాన్స్లు తీసుకొని వార వారానికి వడ్డీ కట్టుకునే పరిస్థితి చేస్తున్నారు. వాళ్ళకి ప్రభుత్వం డ్వాక్రా గ్రూపులకి వీళ్ళకి స్పందించి డ్వాక్రా గ్రూపుల ద్వారా వీళ్ళకి డబ్బులు ఇవ్వాలి, వీళ్ళు భవిష్యత్తు కాపాడాలి.
ఆనంద్, ఇటు
ఎందుకంటే ఈరోజు మహిళలకు సాధికారిత అనేసి ప్రభుత్వాలు చెప్పడం అనేది జరుగుతుంది. మహిళలకు సాధికారిత ఉంటేనే మహిళలు ముందుకెళ్ళగలుగుతారు. అంటే మహిళలు సాధికారిత ఏది ఎక్కడ జరుగుతుంది అనేసి నేను సిపి సిపిఎం పార్టీగా ప్రశ్నిస్తున్నాను. ఈరోజు మహిళలకి డ్వాక్రా డ్వాక్రాలు డ్వాక్రా రుణాలు ఇస్తాము, డ్వాక్రా కట్టుకుంటే డబ్బులు ఇస్తాము అనేసి ప్రభుత్వాలు చెప్తున్నాయి. గతంలో డ్వాక్రా గ్రూపులు ఈ టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం చూసే పరిస్థితి లేదు. ఈ డ్వాక్రా వాళ్ళకి డబ్బులు కట్టించుకుంటున్నారు. ఆ డబ్బులు తీసుకోవాలన్నా సరే మనం అనేక దఫాలు మండల హెడ్ క్వార్టర్లో తిరిగే పరిస్థితి, ఎన్నిసార్లు తిరిగినా మనకు డబ్బులు ఇవ్వని పరిస్థితి. మన డబ్బులకి వడ్డీ లేదు, కానీ వాళ్ళు ఇచ్చిన డబ్బులకి మనం వడ్డీ కట్టుకునే పరిస్థితి జరుగుతుంది. అది ఇప్పుడు రుణాలు ఇచ్చిన వాళ్ళకు కూడా వడ్డీ పావులా వడ్డీకే అన్నారు. పావులా వడ్డీ కాదు, రెండు రూపాయలు వడ్డీ చెల్లించే పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి డ్వాక్రా సమస్యలు ఈ ప్రభుత్వం పట్టించుకుని డ్వాక్రా సమస్యలు పరిష్కారం చేయాలని, అలాగే ఈరోజు ఈ సన్యాసపాలెంలో అనేక మంది ఆడతల్లులు మంచినీరు కొరత కోసం మంచినీళ్ళు కావాలని అడుగుతున్నారు. ప్రభుత్వం వెంటనే స్పందించి మంచినీళ్ళు కూడా ఈ సన్యాసం పాలెంకి ఇవ్వాలని తెలియజేస్తున్నా.